Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయితే డిస్కస్ చేద్దాం. ఇది వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు మంచి నాలెడ్జ్ అయితే అందుతుంది. ఇది కాంపిటేటివ్ పర్పస్ కూడా చాలా ఇంపార్టెంట్ అయితే టాపిక్. ఇది జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి పాలిటీ కంటెంట్. అందరూ స్క్రీన్ మీద చూస్తున్నారు ఆల్రెడీ. స్థానిక పరిపాలనా కార్యకలాపాలు నిర్వహించే ప్రభుత్వాలను స్థానిక ప్రభుత్వాలుగా పేర్కొంటారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయ వికాసాన్ని పెంపొందిస్తే స్థానిక ప్రభుత్వాలు రాజకీయ వికాసంతో పాటు సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక వికాసం తోడ్పడతాయి. వీటి ద్వారా అధికార వికేంద్రీకరణ జరుగుతుంది. ఈ ప్రభుత్వాలు రాజకీయ పరిజ్ఞానాన్ని, భాగస్వామ్యాన్ని పెంపొందిస్తాయి. నాయకులకు రాజకీయంగా ఎదిగేందుకు పునాదుల్లా పనిచేస్తాయి. దీని ద్వారా గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని నిర్మించవచ్చు. అయితే స్థానిక ప్రభుత్వాల అభివృద్ధి అనేది మనం మనం డిస్కస్ చేసినట్లయితే వీడియో అయితే చాలా లెందీగా ఉంటుంది, మరి మీకు ఉపయోగకరంగా ఉంటుందని లెందీ వీడియో చేస్తున్నాం. ఒకరిద్దరు చూసినా సరే సంతోషం, ఒకరిద్దరి కోసం మరి రూపొందించడం జరుగుతుంది. ఇంపార్టెంట్ ఎవరికైతే కావాలో వాళ్ళు చూడండి. భారతదేశంలో స్థానిక ప్రభుత్వాలు చారిత్రక క్రమంలో అభివృద్ధి చెందుతాయి. వీటిని ప్రవేశపెట్టిన మొదటి రాజవంశం మౌర్యులు. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ ఇక్కడ వచ్చింది. స్థానిక ప్రభుత్వాలను మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టినటువంటి రాజవంశం ఏది అని అడిగితే మౌర్యులు. మౌర్యులు. చోళులు స్థానిక ప్రభుత్వాల విషయంలో ఉన్నత మార్పులైతే ప్రవేశపెట్టారు. కానీ స్థానిక ప్రభుత్వాల విషయంలో అభివృద్ధి చెందించినటువంటి మొట్టమొదటి రాజవంశం ఏంటంటే మౌర్యులు. సో వీరి కాలంలో ఈ ప్రభుత్వాలను ఏమని పిలిచేవారట? నాడులు అని పిలిచేవారు. నాడులు అంటే ఎవరి కాలంలో పిలిచేవారంటే చోళుల కాలంలో పిలిచేవారు. ఢిల్లీ సుల్తాన్ల కాలంలో గ్రామ పంచాయతీలు ఉండేవి, చూసారా? సో ఇప్పటికీ కూడా మనకి గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అంటే ఈ యొక్క గ్రామ పంచాయతీలు ఏనాటి కాలం నుంచి? ఢిల్లీ సుల్తాన్ల కాలం నుంచి ఉన్నాయి. మరి నాడులు అనేవి దేనికి సంబంధించినవంటే చోళులు పరిపాలనా కాలంలో భూమిని కొలిచి దాని ఆధారంగా పన్ను వసూలు చేసే విధానాన్ని ఎవరు ప్రవేశపెట్టారంటే షేర్షా. అదిగోండి, భూమిని కొనడం, ఆ కొలిసినటువంటి దాని ఆధారంగా పన్నును వసూలు చేయడం, అది ఇప్పటికీ కూడా అదే పద్ధతి ప్రవేశపెట్టారు. అది షేర్షా. మొఘలుల కాలంలో కొత్వాల్ అనే అధికారి పట్టణ పాలన చూసుకునేవాడు. కొత్వాల్ ఏం చేసేవాడంటే అధికార పట్టణ పాలన చూసుకునేవాడు.
భారతదేశంలో స్థానిక ప్రభుత్వాలు ప్రధానంగా బ్రిటిషర్ల కాలంలోనే అభివృద్ధి చెందాయి. వీరి కాలంలో మొదటిగా పద్దెనిమిది వందల ఎనభై ఏడులో అంటే పదహారు వందల ఎనభై ఏడులో మద్రాసులో మున్సిపాలిటీని ఏర్పాటు చేశారు. వీటి స్థానంలో పదిహేడు వందల ఇరవై ఆరులో మేయర్ కోర్టులు ఏర్పాటు చేశారు. ఏంటంటే ఇది బ్రిటిషర్స్ కాలంకి వచ్చేటప్పటికి మద్రాసులో మున్సిపాలిటీని ఏర్పాటు చేశారు. తర్వాత మేయర్ల కోర్టులను ఏర్పాటు చేశారు. బ్రిటిషర్లు జిల్లాను ఒక యూనిట్గా తీసుకుని పదిహేడు వందల డెబ్బై రెండులో కలెక్టర్ పదవిని ప్రవేశపెట్టారు. ఇప్పుడు కూడా ఒక జిల్లా యూనిట్గా తీసుకున్నారు. అదే ఇప్పుడు కలెక్టర్ పదవి ఎప్పటి నుంచి అంటే పదిహేడు వందల డెబ్బై రెండు అంటే డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టానికి ముందు మనకి కలెక్టర్ పదవిని ప్రవేశపెట్టారు. పదిహేడు వందల తొంభై మూడు చార్టర్ చట్టం ద్వారా కలకత్తా, మద్రాసు స్థానిక ప్రభుత్వాలకు చట్టబద్ధత కల్పించారు. పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం ద్వారా ప్రభుత్వాలకు పన్ను విధించే, వసూలు చేసుకునే అధికారం కల్పించారు. ప్రభుత్వమే పన్ను విధించవచ్చు, అదేవిధంగా వసూలు చేసుకునే అధికారం ఎప్పటి నుంచి వచ్చిందని అడిగితే బ్రిటిష్ వారి కాలంలో పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం ద్వారా వచ్చింది. ఎల్డన్ మేయో, లార్డ్ రిప్పన్ స్థానిక ప్రభుత్వాల అభివృద్ధికి బాగా తోడ్పడ్డారు. అందుకే మనకి రిప్పన్ని స్థానిక ప్రభుత్వాల పితామహుడు అని పిలుస్తారు. సో మేయో పద్దెనిమిది వందల డెబ్బైలో, రిప్పన్ పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ప్రభుత్వాలకు సంబంధించి తీర్మానాలు ప్రవేశపెట్టారు. రిప్పన్ తీర్మానాన్ని స్థానిక ప్రభుత్వాల మ్యాగ్నా కార్టా, అందుకే అతను చెప్పారు కదండి, స్థానిక ప్రభుత్వాల పితామహుడు అని పిలిచారు. స్థానిక ప్రభుత్వాలు ప్రారంభంలో కొంతకాలం పాటు బాగా పనిచేసి వైఫల్యం చెందాయి. వీటిని సమీక్షించడానికి పంతొమ్మిది వందల ఏడులో చార్లెస్ హబ్హౌస్ అధ్యక్షతన రాయల్ కమిషన్ ఏర్పాటు చేశారు. రాయల్ కమిషన్ ఎప్పుడు అని అడిగితే పంతొమ్మిది వందల ఏడు రాయల్ కమిషన్. ఎందుకు రాయల్ కమిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అంటే ఈ స్థానిక ప్రభుత్వాల యొక్క వైఫల్యం గురించి స్టడీ చేయడానికి. ఈ కమిషన్ నివేదిక ఇచ్చింది ఇప్పుడు పంతొమ్మిది వందల తొమ్మిదిలో. ఈ కమిటీ సిఫార్సు మేరకు పంతొమ్మిది వందల తొమ్మిదిలో మింటో మార్లే సంస్కరణల చట్టం అయితే వచ్చింది. దేనికి సంబంధించింది? స్థానిక సంస్థలకి స్థానిక సంస్థలకు ప్రతినిధులను ప్రత్యక్షంగా ఎన్నుకునే పద్ధతి. అంటే ఒక ఎలక్షన్ మోటోలాగా మింటో మార్లే సంస్కరణలు. సో మింటో మార్లే సంస్కరణలు ఆవిర్భవించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే స్థానిక ప్రభుత్వాలు రిప్పన్ తీర్మానంలో వచ్చినటువంటి స్థానిక ప్రభుత్వాలు వైఫల్యం చెందాయి. అప్పుడు రాయల్ కమిషన్ ఏర్పాటు చేశారు. రాయల్ కమిషన్ నివేదిక ఇచ్చింది. దాని ఆధారంగా మింటో మార్లే సంస్కరణల చట్టం వచ్చింది. సో మన బిట్లో అడుగుతారు, రాయల్ కమిషన్ ముందు వచ్చిందా మింటో మార్లే సంస్కరణ ముందు వచ్చిందంటే మనకి మింటో మార్లే కంటే ముందు రాయల్ కమిషన్ వచ్చింది.
పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటేగ్ చెమ్స్ఫర్డ్ తొమ్మిది మింటో మోర్లే వస్తే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మాంటేగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం స్థానిక ప్రభుత్వాలు రాష్ట్ర జాబితాలో ఐదో అంశంగా చేర్చారు. మాంటేగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టంలో ఏం చేశారంటమ్మా? స్థానిక ప్రభుత్వాలని రాష్ట్ర జాబితాలో ఐదో అంశంగా చేర్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టంలో ప్రభుత్వాలకు మరిన్ని అధికారాలు బదలాయించి బలోపేతం చేశారు. చూసారు ఎక్కడి నుంచి జరుగుకుంటూ వచ్చేస్తుంది అక్కడ స్టెప్ బై స్టెప్ ఎలా అయితే స్థానిక ప్రభుత్వాలు ఎలా ఏర్పడ్డాయి, వాటి పరిణామ క్రమంలో ఎలాగ ముందుకెళ్తున్నాయి అటువంటి విషయం మీద బ్రిటిష్ వాళ్ళ కాలంలో జరిగినటువంటి పరిణామాలన్నీ మనం డిస్కస్ చేస్తున్నాం. భారత రాజ్యాంగంలోని ఈ స్థానిక ప్రభుత్వాలకు సంబంధించి అధికరణం నలభై రెండు వందల నలభై మూడులు కూడా చేర్చడం జరిగింది. రాజ్యాంగంలో కూడా ఆర్టికల్స్ని చేర్చారు, కానీ వీటిని వెంటనే ఏర్పాటు చేయలేదు. ఫలితంగా మళ్ళీ సమస్యలు అధికమయ్యాయి. వీటి పరిష్కారానికి మళ్ళీ కృష్ణమాచారి కమిషన్ ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ రెండు యాభై ఐదు సమితుల్లో సమాజ అభివృద్ధి పథకము కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం ప్రవేశపెట్టారు. కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం సమాజ అభివృద్ధి పథకం పంతొమ్మిది వందల యాభై ఏడు విటి కృష్ణమాచారి కమిషన్ సిఫార్సు మేరకు. సో దీనికి అమెరికాలోని స్వచ్ఛంద సంస్థ ఫోర్డ్ ఫౌండేషన్ సహకారం అందించింది సిడిపికి. ఈ పథకాన్ని మూడేళ్ల కాలానికి ప్రవేశపెట్టారు ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై రెండులో. దీని శాశ్వత కొనసాగింపుగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ రెండున జాతీయ విస్తరణ పథకం ప్రవేశపెట్టారు. యాభై రెండులోనే ఎస్టాబ్లిష్ చేశారు. సో ఇది ఇప్పుడు కూడా ఉండాలనే ఉద్దేశంతో యాభై మూడులో దీన్ని జాతీయ విస్తరణ పథకంగా ప్రవేశపెట్టారు. సమాజ అభివృద్ధి పథకము, జాతీయ విస్తరణ పథకం అంటే సిడిపి మరియు ఈ జాతీయ విస్తరణ పథకాలు కూడా ఆశించిన ఫలితాలు అయితే ఇవ్వలేదు. వీటిని సమీక్షించి సమస్యల పరిష్కారాన్ని సూచనలు చేయాలని చెప్పేసి జాతీయ అభివృద్ధి మండలి పంతొమ్మిది వందల యాభై ఏడులో బలవంతరాయ్ మెహతా కమిటీని నియమించారు. ఇంపార్టెంట్ బిట్ అండి. బలవంతరాయ్ మెహతా కమిటీని ఎప్పుడు నియమించారంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో. ఎవరు నియమించారంటే జాతీయ అభివృద్ధి మండలి వారు. ఈ కమిటీ పంతొమ్మిది వందల యాభై ఏడు నవంబర్లో నివేదిక అయితే ఇచ్చింది. దీన్ని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జాతీయ అభివృద్ధి మండలి ఆమోదించింది. బలవంతరాయ్ మెహతా కమిటీలో ఏదైతే విషయాలు ఇచ్చారో వాటిని వారు ఆమోదించడం జరిగింది. అయితే బలవంతరాయ్ మెహతా కమిటీ సిఫార్సు ఏం చేసింది అని చూస్తే మూడంచెల పంచాయతీ వ్యవస్థను ఏర్పాటు చేసింది. జిల్లా పరిషత్తు, పంచాయతీ సమితి, గ్రామ పంచాయతీ అని మూడు రకాలుగా ఏర్పాటు చేసింది బలవంతరాయ్ మెహతా కమిటీ. ప్రతి ఐదేళ్ళకు ఒకసారి నియమబద్ధంగా ఎన్నికలు నిర్వహించాలి. ఎన్నికల పార్టీ ప్రాతిపదికన కాకుండా స్వతంత్ర ప్రాతిపదికన జరపాలి. గ్రామ పంచాయతీకి ప్రత్యక్షంగా లేదా పంచాయతీ సమితి, జిల్లా పరిషత్తుకు పరోక్షంగా ఎన్నికలు నిర్వహించాలి. రాష్ట్ర బడ్జెట్లో కనీసం ఒకటి బై ఆరో వంతు నిధులను పంచాయతీలకు కేటాయించాలి. According to the Balwantrai Mehta committee recommendations, we should be allotted the funds in state budget minimum of minimum one by the sixth, ఒక ఒకటి బై ఆరో వంతు నిధులను మాత్రం పంచాయతీకి కేటాయించాలి. బలవంతరాయ్ మెహతా కమిటీ సిఫార్సులను మొదటిసారిగా రాజస్థాన్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ రెండున నాగూర్ జిల్లాలో ప్రవేశపెట్టింది. ఈ బలవంతరాయ్ మెహతా కమిటీ మొట్టమొదటిసారిగా ఇచ్చినటువంటి సిఫార్సుల్ని దాన్ని ప్రవేశపెట్టింది ఎవరంటే రాజస్థాన్ రాష్ట్రం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఒకటిన అక్టోబర్ రెండున రాజస్థాన్ గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ రెండు రాజస్థాన్ అండ్ నవంబర్ ఒకటిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని రంగారెడ్డి జిల్లాలోని శంషాబాద్లో నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అయితే ప్రారంభించడం జరిగింది బలవంతరాయ్ మెహతా కమిటీని. అప్పుడు ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి, అనంతరం మరికొన్ని రాష్ట్రాలు కూడా వీటిని ప్రవేశపెట్టాయి. మొట్టమొదటిసారిగా రాజస్థాన్, రెండో దానిగా మన ఆంధ్రప్రదేశ్. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ రెండు రాజస్థాన్ గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఒకటి ఆంధ్రప్రదేశ్. అలా మీరు చూస్తే నాటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి గారు మరికొన్ని రాష్ట్రాలు కూడా ప్రవేశపెట్టాయి. ఇవి కొంతకాలం పాటు ఆశాజనకంగా పనిచేసిన సకాలంలో నిధులు విధుల పంపిణీ జరగకపోవడం వల్ల లక్ష్య సాధనలో కూడా ఇవి కూడా వైఫల్యం చెందాయి. సో బలవంతరాయ్ మెహతా కమిటీ సిఫార్సులను అమలు చేసిన స్థానిక ప్రభుత్వాలు లక్ష్య సాధనలో ఆశించిన ఫలితాలు సాధించలేదు. వీటిని పునఃసమీక్షించడానికి సమీక్షించడానికి సమస్యల పరిష్కారానికి తగిన సూచనలు సలహాలు ఇవ్వడానికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మొరార్జీ దేశాయ్ నాయకత్వంలో జనతా ప్రభుత్వం అశోక్ మెహతా కమిటీని నియమించింది. చూసారా, బలవంతరాయ్ మెహతా కమిటీ నుంచి మళ్ళీ అశోక్ మెహతా కమిటీ వచ్చింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. దేనికోసం? ఈ యొక్క ఈ స్థానిక ప్రభుత్వాల గురించే. అశోక్ మెహతా కమిటీ ఏం చెప్పింది? మూడంచెల పంచాయతీ వ్యవస్థను రద్దు చేసి దాని స్థానంలో రెండంచెల వ్యవస్థను ఏర్పాటు చేయమని చెప్పింది. జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్తు, బ్లాక్ స్థాయిలో మండల పంచాయతీలు ఏర్పాటు చేయమంది. పదిహేను వందల నుంచి ఇరవై వేల మంది జనాభా ఉన్న కొన్ని గ్రామాల మండల పంచాయతీకి ఏర్పాటు చేయాలి. రెండు స్థాయిల్లో పార్టీ ప్రాతిపదికన పరోక్ష ఎన్నికలు నిర్వహించాలి. ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలి. పంచాయతీల కాలపరిమితిని నాలుగేళ్లుగా నిర్ణయించాలి. ఈ బలవంతరాయ్ మెహతా కమిటీ ఏం చెప్పింది? ఐదు ఫైవ్ ఇయర్స్ ఉంచమన్నది, ఇది ఫోర్ ఇయర్స్ ఉంచమన్నది అశోక్ మెహతా కమిటీ. ప్రత్యేక ఆడిటింగ్ అకౌంటింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలి. ఈ కమిటీ సిఫార్సులు మొదటగా పంతొమ్మిది వందల ఎనభైలో కర్ణాటక, తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆంధ్రప్రదేశ్, తర్వాత మరికొన్ని రాష్ట్రాలు అయితే ప్రవేశపెట్టాయి బలవంతరాయ్ అశోక్ మెహతా కమిటీ. బ్లాక్ స్థాయిలో ప్రణాళికీకరణపై అధ్యయనం చేయడానికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దంతవాలా కమిటీని నియమించారు. దంతవాలా కమిటీ. అశోక్ మెహతా కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, దంతవాలా కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. అశోక్ మెహతా కమిటీ, దంతవాలా కమిటీ దేనికోసం అంటే ఇవి స్థానిక ప్రభుత్వాల గురించే. ఈ కమిటీ సర్పంచ్ను ప్రత్యక్షంగా ఎన్నుకోవాలని దంతవాలా కమిటీ ఏం చెప్పింది? సర్పంచ్ని ప్రత్యక్షంగా ఎన్నుకోవాలని, మధ్యస్థాయిలోని బ్లాక్ వ్యవస్థకు ప్రాధాన్యం ఇవ్వాలని, కలెక్టర్ ప్రధాన పాత్ర పోషించాలని సిఫార్సు చేసింది దంతవాలా కమిటీ. కలెక్టర్ ప్రధాన పాత్ర పోషించాలని సిఫార్సు చేసింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సిహెచ్ హనుమంతరావు కమిటీని నియమించారు. మళ్ళీని ఎప్పుడు ఎనభై నాలుగులో మళ్ళీ హనుమంతరావు కమిటీ వచ్చింది. ఇది జిల్లా ప్రణాళికా సంఘాలను ఏర్పాటు చేయాలని, దీనికి అధ్యక్షుడిగా మంత్రి లేదా కలెక్టర్ను కొనసాగించాలని సూచించింది. గ్రామీణాభివృద్ధి, పేదరిక నిర్మూలన, పరిపాలనా ఏర్పాట్లు అనే అంశాలను పరిశీలించడానికి రాజీవ్ గాంధీ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జీవీకే రావు కమిటీని నియమించింది. ఈ కమిటీ జిల్లా అభివృద్ధికి జిల్లాను యూనిట్గా తీసుకోవాలని, బ్లాక్ వ్యవస్థను రద్దు చేసి అదే జిల్లా పరిషత్తును పటిష్టం చేయాలని సూచించింది. తర్వాత స్థానిక సంస్థలకు కూడా అంటే ప్రభుత్వాలు బలోపేతం చేయడానికి తగిన సిఫార్సుల కోసం రాజీవ్ గాంధీ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎల్ఎం సింఘ్వి కమిటీని నియమించింది. ఈ కమిటీ కూడా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నివేదిక ఇచ్చింది. ఎల్ఎం సింఘ్వి కమిటీ ఏం చెప్పింది? స్థానిక ప్రభుత్వాలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించాలని, న్యాయ పంచాయతీలను ఏర్పాటు చేయాలని, సకాలంలో సక్రమంగా ఎన్నికలు నిర్వహించాలని, పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన వివాదాల పరిష్కారానికి ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని చెప్పింది. గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పీకే తుంగాన్ అధ్యక్షతన ఉప కమిటీని నియమించింది. ఈ కమిటీ స్థానిక సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించాలని కూడా సిఫార్సు చేసింది. ఎల్ఎం సింఘ్వి, పీకే తుంగన్ కమిటీల సిఫార్సు మేరకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజీవ్ గాంధీ ప్రభుత్వం అరవై నాలుగవ అరవై ఐదవ రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. అరవై నాలుగు అరవై ఐదు రాజ్యాంగ సవరణ బిల్లులు ప్రవేశపెట్టడానికి కారణం L M Singhvi and P K Thungon committee సిఫార్సులు అన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అరవై నాలుగవ రాజ్యాంగ సవరణ బిల్లు లోక్సభలో ఆమోదం పొందగా రాజ్యసభలో వీగిపోయింది. అరవై ఐదో సవరణ బిల్లు చర్చ సమయంలో లోక్సభను కూడా రద్దు చేశారు. స్థానిక ప్రభుత్వాలకు రాజ్యాంగ ప్రతిపత్తిని కల్పించే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు ప్రభుత్వం డెబ్బై మూడవ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణలు ప్రవేశపెట్టింది. అరవై నాలుగు అరవై ఐదు రాజ్యాంగ సవరణ బిల్లు ఏమయ్యాయి? అది అమల్లోకి రాలేదు. తర్వాత ఏమైంది? డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు అయితే ప్రవేశపెట్టింది. ఇది పంతొమ్మిది వందల తొంభై రెండులో పార్లమెంట్ ఆమోదం పొంది తొంభై మూడు నుంచి అమల్లోకి వచ్చింది. డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామీణ స్థానిక ప్రభుత్వాలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించి పంచాయతీరాజ్ చట్టంగా అమల్లోకి తీసుకొచ్చారు. ఈ చట్టాన్ని ప్రత్యేకంగా పదకొండవ షెడ్యూల్లో కూడా చేర్చారు. దీని గురించి రెండు వందల నలభై మూడు ఏ నుంచి ఓ వరకు అధికరణలు అయితే ఉంటాయి. వీటి ప్రత్యేకంగా తొమ్మిదో భాగంలో కూడా చేర్చడం జరిగింది. డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా పట్టణ ప్రభుత్వాలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించి నగర పాలక చట్టంగా అమల్లోకి తీసుకొచ్చారు. పంచాయతీరాజ్ చట్టం డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ, నగరపాలక చట్టం అనేది డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ. దీన్ని ప్రత్యేకంగా పన్నెండవ షెడ్యూల్లో చేర్చారు. అది పదకొండవ షెడ్యూల్ అయితే ఇది పన్నెండవ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. దీని యొక్క ఆర్టికల్స్ చూస్తే రెండు వందల నలభై మూడు పి నుంచి జెడ్ జీ వరకు ఉంటాయి. వీటిని ప్రత్యేకంగా మళ్ళీ దేనిలో చేర్చారంటే తొమ్మిది ఏ భాగంలోకి చేర్చడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయమని సో మరి మరి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
ఇలాంటి మంచి కంటెంట్కు మన ఛానల్ మరి సపోర్ట్ చేయండి. వీడియో అయితే లేనిది ఉపయోగకరంగా ఉంటుందని చేయడం జరిగింది. సో ఒకరిద్దరైనా ఉపయోగించుకోండి. నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you very much.